Hello అండి, నేను Gautami. Welcome back to our channel. So చాలా రోజుల నుంచి కుక్వేర్ సెట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఫైనల్లీ ఇప్పుడు తీసుకున్నానండి. చాలామంది నేను కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, నాకు కామెంట్స్ పెడుతున్నారనమాట, ఇది వాడకండి అది వాడకండి హెల్త్కి మంచిది కాదు అని చెప్పి. వాళ్ళు చెప్పారని కాదండి, యాక్చువల్గా అది మన హెల్త్కి మంచిది కాదు. సో కామెంట్ చేశారని తీసుకోవడం కాదు, నేను కూడా ఎప్పటి నుంచో చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, ఫైనల్లీ మార్చాను అనమాట. సో స్టీల్వి తీసుకున్నాను, క్యాస్ట్ ఐరన్వి తీసుకున్నాను అండ్ ఐరన్వి కూడా తీసుకున్నాను. నాన్ స్టిక్వి మంచిది కాదు వాడడం అని అందరికీ తెలిసిందే, కానీ ఏంటంటే చాలామంది అవే యూజ్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా చేంజ్ చేసేసానండి. ఇంకా ఇక పైన నాన్ స్టిక్ ఐటమ్స్ కానీ నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా సిల్వర్వి, ఇవ ఇవన్నీ కూడా తీసేసాను. ఇంకా క్యాస్ట్ ఐరన్వి, ఐరన్వి అండ్ స్టీల్వి మాత్రమే యూజ్ చేయబోతున్నాను. సో నేను తీసుకున్న కొన్ని కుక్వేర్ సెట్స్ని మీకు చూపిస్తాను, ఇప్పుడు చూసేయండి. అండ్ ఇండస్ వ్యాలీవి ఎక్కువ పర్చేస్ చేస్తున్నారు క్యాస్ట్ ఐరన్వి. సో క్యాస్ట్ ఐరన్వి తీసుకున్నా కానీ ఇండస్ వ్యాలీవి కాదు, వేరే కంపెనీవి తీసుకున్నాను నేను. సో ఫస్ట్ అయితే స్టీల్వి చూపిస్తాను మీకు. ఇది వచ్చి స్టీల్ అండి, ఇది మ్యాపిల్ కంపెనీ అనమాట. ఇది వచ్చి మనం ఒక టెన్ మెంబర్స్ వరకు కూడా కుక్ చేయొచ్చు అనమాట. బిర్యానీ కుక్ చేయడానికి తీసుకున్నానండి. బిర్యానీ ఎక్కువ బిర్యానీ చేస్తూ ఉంటాను, మీకు తెలిసిందే కదా. సో ఇది షార్ట్స్లో కూడా బిర్యానీ ఎక్కువ వీడియోస్ చేసి పెట్టాను. సో అవన్నీ కూడా నేను నార్మల్గా ప్రెషర్ కుక్కర్లో చేసేదాన్ని, అది వచ్చి స్టీల్ కాదండి. సో దాన్ని కూడా చేంజ్ చేసేసి ఇది తీసుకున్నాను అనమాట. అంటే చేంజ్ చేయడం అంటే దాన్ని ఎక్స్చేంజ్ చేసి తీసుకోలేదు నేను, ఇక పైన అది వాడనని చెప్తున్నాను అంతే. సో ఇది వచ్చి చాలా బాగుందండి. అండ్ మనకి కింద కూడా చాలా బాగుందన్నమాట. కుక్ చేసుకోవడానికి చాలా మందంగా ఉంది ఇది, అంటే మనకు అడుగు అంటది అనమాట. ఇలాంటివి అయితే బెస్ట్ అనమాట. స్టీల్వి ఎక్కువ మాడిపోతూ ఉంటుంది కదా, సో ఇదైతే మాడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. లోపల కూడా మనకి చాలా బాగుంది. మ్యాపిల్ కంపెనీ అండి ఇది. అండ్ లిడ్ వచ్చి గ్లాస్ ఇచ్చాడు అనమాట.
సో బిర్యానీ కుక్ చేయొచ్చు, ఒక టెన్ మెంబర్స్కి రైస్కి కుక్ చేయొచ్చు. ఇంకా ఫ్రైడ్ రైస్ అవి చేసుకున్నప్పుడు కూడా కొంచెం ఎక్కువగా రైస్ పెడుతూ ఉంటాం కదా, అప్పుడు మనం ఇలాంటి పెద్ద పెద్ద ఐటమ్స్ యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి తవా తీసుకున్నానండి, Cast Iron తవా అనమాట. చాలా వెయిట్ ఉంది, చాలా ఎక్కువ వెయిట్ ఉంది ఇది. అండ్ ఈ Cast Iron తవా వచ్చి టూ టైప్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఒకటి వచ్చి బ్రాస్ అనమాట, ఇంకొకటి కాపర్. సో కాపర్ కోటింగ్ ఒకటి, బ్రాస్ కోటింగ్ ఒకటి ఉంది. నేను తీసుకున్నది ఏంటంటే బ్రాస్ అనమాట ఇది. సో మీకు కనబడుతుంది కదా, ఇది షేడ్ కూడా అలా ఉందన్నమాట. సో ఇవి వాడడం అనేది చాలా కష్టము, ఎందుకంటే సీజనింగ్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది అందుకే తీసుకోరు అనుకుంటా ఇవన్నీ. సీజనింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. అంటే కొంచెం వాటర్ అవి ఎక్కువ ఉంచకూడదండి. ఎక్కువ వాటర్ ఉంచేసి అంటే మనం వాష్ చేసిన వెంటనే వాటర్ కనుక అలా ఉంచేసామనుకో ఇది పాడైపోతుంది. సో వాటర్ లేకుండా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట మనం యూజ్ చేసేసిన తర్వాత. సో అప్పుడైతే కరెక్ట్గా ఉంటుంది, లేదంటే మాత్రం కొంచెం పాడైపోతుందండి. ఎలా సీజనింగ్ చేయాలి ఏంటనేది వీడియో షేర్ చేస్తాను మీకు. సో తవా అయితే తీసుకున్నామాట, మంచిగా దోశలు అవి బాగా వస్తాయి వీటి మీద. కానీ మనం ఏం యూజ్ చేసినా కూడా ముందు సీజనింగ్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కర్రీ ప్యాన్ అండి ఇది. ఇది కూడా క్యాస్ట్ ఐరన్దే తీసుకున్నాను. ఇందులో టూ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చి కాపర్ది, ఇంకోటి వచ్చి బ్రాస్ది. నేను బ్రాస్దే తీసుకున్నానండి. సో షేడ్ చూసారు కదా, కొంచెం గోల్డ్ షేడ్లో ఉంది ఇది. కాపర్ అయితే కొంచెం మీకు తెలిసిందే కదా, రాగి షేడ్ వేరే ఉంటుంది, ఇత్తడి షేడ్ వేరే ఉంటుంది. ఇది వచ్చి ఇత్తడిది అనమాట. సో కొంచెం షేడ్ మారుతుందండి అంతే, కానీ సేమ్ ఐటమే ఉంది అక్కడ. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. ఇది కూడా అంతేనండి, సీజనింగ్ చేసుకొనే వాడుకోవాలి. సీజనింగ్ చేసిన తర్వాత వాడిన తర్వాత మనం వాష్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ క్యాస్ట్ ఐరన్వి. సో సీజనింగ్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను మీకు. ఇందులో చాలా రకాల షేప్స్ ఉన్నాయండి. అంటే ఓవెల్ షేప్లో ఉంది, ఇదే వచ్చి రౌండ్గా ఉంది కదా. అండ్ మనకి ఇక్కడ హ్యాండిల్స్ రెండు ఇచ్చాడు, రెండు పట్టుకోవడానికి ఉన్నాయి కదా. ఒక సో ఒకటే హ్యాండిల్ ఉంది, చాలా రకాలు ఉన్నాయి. నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. సో ఇది అయితే తీసుకున్నాను నేను. సో హెల్త్కి చాలా మంచిది కాబట్టే తీసుకున్నాను ఐటమ్స్ అన్నీ కూడా. మీకు ఇది వచ్చి ఐరన్ అండి, Cast Iron కాదు, ఐరన్ అనమాట. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. దీన్ని కూడా మనం యూజ్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా వాష్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఉండకుండా చూసుకోవాలండి. వాటర్ ఉంటే మాత్రం ఇది తుప్పు పట్టిపోతుంది అనమాట అంతా.
അതിലും మండుద్ది ఎల్లో ఇలా.
దీంట్లో కూడా టూ త్రీ కలర్స్ ఉన్నాయి. సో ఐరన్ది కావాలనే తీసుకున్నాను నేను.
ఈరోజు వీడియో చూసేశారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. And ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పేసేయండి నాకు.